Good evening students. ఈరోజు మనం ఆర్జీవికేటీ నుంచి రీసెంట్గా వచ్చిన ఒక బిగ్ అప్డేట్ ఒకసారి మనం చూద్దామండి. ఈరోజు అంతా కూడా అంటే twenty second August twenty second అంతా కూడా చాలామంది థర్డ్ లిస్ట్ కోసం వెయిట్ చేశారు. చాలామంది అయితే కనుక మెసేజ్ చేశారు, కాల్స్ చేశారు, రిజల్ట్ ఎప్పుడని అడిగారు. అయితే ఏంటి అంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. అందరూ కూడా కొంచెం ఫ్రస్ట్రేషన్కి కూడా గురైపోతున్నారు థర్డ్ లిస్ట్ గురించి. సో థర్డ్ లిస్ట్లో ఏంటంటే తక్కువ సీట్లే ఉంటాయి, ఒక టూ హండ్రెడ్ ట్వంటీ ఎంత ఉన్నాయి, ఎగ్జాక్ట్గా గుర్తులేదు. అయితే ఏంటి అంటే వాడు మొన్న ఏం పెట్టాడు అంటే సైట్లో third phase result August twenty third కల్లా వచ్చేస్తుంది అని పెట్టారు. Twenty second sorry August twenty second కల్లా వచ్చేస్తుంది అని పెట్టారు. దాని గురించి మనం వీడియో చేయటం కూడా జరిగింది. నేను కూడా ఏమి ఎక్స్పెక్ట్ చేసినట్టు ట్వంటీ సెకండ్ కల్లా రిజల్ట్ ఇచ్చేస్తారు అని నేను అనుకున్నాను. మీరు కూడా అందరూ సైట్లో పెట్టేసరికి అలాగే అనుకున్నారు. కాకపోతే ఏంటి అంటే ఈరోజు అంటే ఆగస్టు ట్వంటీ సెకండ్ రిజల్ట్ రాలేదు. సో అయితే ఏంటి అంటే ఈరోజు ఆఫ్టర్నూన్ తర్వాత ఈవినింగ్ పెట్టాడు అనమాట వెబ్సైట్లో కొత్త అప్డేట్ ఒకటి పెట్టాడు. అదేంటి అంటే చూడండి, పిహెచ్ వాళ్ళ రిజల్ట్ ఇచ్చాడు. ఆఫ్టర్నూన్ వరకు ఈ పేజ్ అంతా కూడా ఈ సైట్లో మొత్తం కూడా పిహెచ్ రిజల్ట్ గురించే ఉందన్నమాట. ఇప్పుడు మార్చాడు చూడండి. Dear applicants, third phase selection will be announced on or before twenty third. అంటే ఆఫ్టర్నూన్ వరకు కూడా అక్కడ ఏమి ఇచ్చాడంటే ట్వంటీ సెకండే ఇచ్చాడు. అంటే ఈ రోజే రిలీజ్ చేస్తామని ఇచ్చాడు. కానీ ఏదో ప్రాబ్లం వల్ల వాళ్ళు రిలీజ్ చేయలేకపోయారు. సో దాని గురించి అలా వదిలేయకుండా వాళ్ళు ఏంటి అంటే మనకు ఒక అప్డేట్ ఇచ్చారు. అంటే so on or before twenty third అంటే ట్వంటీ సెకండ్ అయిపోయింది కాబట్టి ట్వంటీ థర్డ్ ఆన్ అన్నాడు, అంటే ఆన్ ట్వంటీ థర్డ్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి థర్డ్ లిస్ట్ అయితే మ్యాక్సిమం ట్వంటీ థర్డ్ వస్తుంది, అంటే రేపు వస్తుంది అన్నమాట. సో కాబట్టి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరు మీరు అలాగే థర్డ్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో మీరందరూ కూడా ఈ వీడియోని చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. చాలామంది ఏం చేస్తారంటే సబ్స్క్రైబ్ చేయకుండా మా మన వీడియో చూస్తున్నారు. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ అప్డేట్ను ఫాలో అవ్వండి. ఎవరైతే థర్డ్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ అప్డేట్ను ఫాలో అవ్వండి. అలాగే కొంతమంది ఏంటి అంటే క్యాంపస్ చేంజ్ ఆప్షన్ పెట్టుకున్నారు. మరి ఈ క్యాంపస్ చేంజ్ అయిన వాళ్ళు ఎక్కడ రిపోర్ట్ చేయాలని కూడా అడుగుతున్నారు. సో క్యాంపస్ చేంజ్ రిజల్ట్ కూడా రేపు వస్తుంది ట్వంటీ థర్డ్. కాబట్టి ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరేం చేస్తారు అంటే వాడు నెంబర్స్ ఇచ్చాడు అనమాట ఇక్కడ. అంటే వాళ్ళ నెంబర్స్ ఇచ్చాడు, మార్నింగ్ టెన్ తర్వాత చేయమన్నాడు. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఇచ్చారు.
మీరు ఈ నెంబర్కి కనుక కాల్ చేస్తే వాళ్ళు మీకు రిప్లై చెప్తారనమాట. రెండు నెంబర్లో ఏదో ఒక నెంబర్కి కాల్ చేయండి. సో రిజల్ట్ గురించి కానీ, లేదంటే మీకు ఏదైనా క్యాంపస్ చేంజ్ రిజల్ట్ గురించి కానీ, లేకుంటే ఎక్కడ రిపోర్ట్ చేయాలనే డౌట్ వచ్చినా కానీ, ఇదేంటంటే మీరు ఒకసారి కాల్ చేయగానే వాళ్ళు లిఫ్ట్ చేసి మీకేం సమాధానం చెప్పరు. మీరు ఒక త్రీ ఫోర్ టైమ్స్ కంటిన్యూస్గా half an hour half an hour break ఇచ్చి కాల్ చేస్తూ ఉండండి. కంపల్సరీగా మీరు మీకు వాళ్ళు లిఫ్ట్ చేసి సమాధానం చెప్తారనమాట. ఓకేనా? సో మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇది ఈ నెంబర్లో నోట్ చేసుకోండి. ఇది ఆర్జేయుకేటీ వాళ్ళ నెంబర్స్ అన్నమాట. ఈ రెండు నెంబర్స్ నెంబర్స్ నోట్ చేసుకోండి. అలాగే ఈ నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే మనము తమ్నైల్లో కూడా ఈ నెంబర్లు ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ నోట్ చేసుకోలేకపోతే తమ్నైల్ మీరు చూడగానే నెంబర్లు ఉంటాయి, అవి కాల్ సెంటర్ నెంబర్లు ఆర్జేయుకేటీ వాళ్ళవి. ఆ నెంబర్కి కాల్ చేసి మీ డౌట్లన్నీ క్లారిఫై చేసుకోండి. ఒకవేళ మీరు కామెంట్ చేస్తే ఏంటి అంటే నాకు తెలిసిన డౌట్లు అయితే కనుక నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. ఓకేనా? So thank you thank you for watching this video. అలాగే ఎవరైనా ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు మీ రిలేటివ్స్ కానీ అలాగుంటే నవోదయ నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది. అలాగే నెక్స్ట్ మంత్ సైనిక్ నోటిఫికేషన్ కూడా వచ్చింది వస్తుంది. అలాగే మిలిటరీ స్కూల్ అన్నమాట, ఇవి ఇంకా చాలా ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది మిలిటరీ స్కూల్స్కి, రాష్ట్రీయ మిలిటరీ స్కూల్స్, వీటికి కూడా మీరు అప్లికేషన్ పెట్టండి. అలాగే మన ఛానల్లో ఏంటి అంటే ఫ్రీ క్లాసెస్ చెప్తున్నాము నవోదయకి, సైనిక్కి, అలాగే మిలిటరీ స్కూల్స్కి పనికొచ్చే అర్థమెటిక్ ఆల్రెడీ క్లాసెస్ ఉన్నాయి. తర్వాత రీజనింగ్ కూడా పెడతాము. సో ఫాలో చేయండి. అలాగే ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నవోదయ ఫ్రీ కోచింగ్ సంబంధించి మనము గ్రూప్ని క్రియేట్ చేసాము, గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you thank you for watching this video.